అందరికీ నమస్కారం. AP రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే డ్వాక్రా సంఘాల మహిళలు ఉన్నారో వాళ్ళకి ఇంటి వద్దనే ఉండి సంపాదించుకునే ఒక వ్యాపార అవకాశాన్ని అయితే చూపించనున్నది. ఈరోజు మనము ఈ వీడియో ద్వారా ఆ వ్యాపార అవకాశమేమి, దానికి ఎవరెవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ విధంగా అప్లై చేయాలి, దీనికి ప్రభుత్వం ఇస్తున్న రుణ సహాయం ఏమైనా ఉందా అన్నది మనము పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. మహిళలందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడే అంశమని చెప్పవచ్చును. ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క గవర్నమెంట్ స్కీమ్ అప్డేట్స్ కానీ లేదా వ్యాపార ఉద్యోగ అవకాశాలు కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్తే, AP రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు ఎవరైతే డ్వాక్రా సంఘాల్లో ఉన్నారో వాళ్ళందరికీ ఒక మంచి వ్యాపార అవకాశాన్ని అయితే చూపించనున్నది. అది ఏమిటంటే డిజిటల్ లక్ష్మి అనే ఒక కొత్త పథకాన్ని తీసుకుని వచ్చింది. దీని ద్వారా ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కింద రెండు లక్షల రూపాయలు ప్రభుత్వమే ఇచ్చి వీళ్ళని ప్రభుత్వం ద్వారా విడుదలయ్యే స్కీమ్స్లో వీళ్ళని భాగస్వాములను చేయనున్నది. ప్రజలకు AP రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న స్కీమ్స్ అన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళాలనే ఉద్దేశంతో ఈ డిజిటల్ లక్ష్మి స్కీమ్ని అయితే తీసుకుని రావడం జరిగింది. అసలు ఈ డిజిటల్ లక్ష్మి స్కీమ్ అంటే ఏమో చూద్దాం. డిజిటల్ లక్ష్మి పథకం ద్వారా మీ సేవా కేంద్రాల్లో అందించే వివిధ రకాల డిజిటల్ సేవలను ఇప్పటి నుంచి మహిళలకు అందించనున్నారు. అందుకోసము మహిళలకు కామన్ సర్వీస్ సెంటర్లను మంజూరు చేయనున్నారు. డిగ్రీ పూర్తి చేసిన కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న డ్వాక్రా సంఘాల్లోని మహిళలు ఈ పథకానికి అర్హులు. ప్రభుత్వ సంక్షేమ పథకాల కోసం అప్లై చేసే సమయంలో మధ్యవర్తుల ప్రమేయాన్ని నివారించడం కోసం ఈ పథకాన్ని తీసుకుని రావడం జరిగింది. ఈ డిజిటల్ లక్ష్మి పథకానికి ఎవరు అర్హులు? ఎవరంటే స్వయం సహాయక సంఘంలో మూడు సంవత్సరాలు పొదుపు చేసిన మహిళలు, తర్వాత డిగ్రీ పూర్తి చేసి కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న మహిళలు మరియు ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్య వయసులో ఉన్న మహిళలు ఈ డిజిటల్ లక్ష్మి పథకానికైతే అర్హులు. ఈ డిజిటల్ లక్ష్మి స్కీమ్లో చేరిన వాళ్ళకి ప్రభుత్వం ఏమన్నా సహాయం ఇస్తుందా అన్నది చూద్దాం. డి డిజిటల్ లక్ష్మిగా ఎంపికైన మహిళలకు ప్రభుత్వం రుణ సదుపాయం కల్పిస్తుంది. బ్యాంకు ద్వారా రెండు లక్షల రూపాయల దాకా లోన్ అయితే ఇస్తుంది. ఈ లోన్ ద్వారా డ్వాక్రా సంఘాలలో ఉన్న మహిళలు ఇంటి వద్దనే మీ సేవ తరహాల్లో ఒక షాప్ లాంటిది రెడీ చేసుకుని అక్కడి నుంచి సేవలైతే అందించవచ్చును. ఇంటి వద్దనే ఉంటూ ప్రజలకు అవసరమైన సేవలు, మీ సేవా సేవలు అన్నీ కూడా వీరు ఇంటి వద్ద నుంచే అందించవచ్చును.
డిజిటల్ లక్ష్మిగా జాయిన్ అయిన వాళ్ళకి ఎటువంటి పనులు ఉంటాయంటే, డిజిటల్ లక్ష్మిగా ఎంపికైన మహిళలు డ్వాక్రా మహిళలతో పాటు స్థానికులకు ప్రభుత్వ పరంగా అందే సంక్షేమ పథకాలు, ఇతర డిజిటల్ సేవలను అందించాలి. ఇంటి దగ్గరే చిన్న షాప్ పెట్టుకొని మీ సేవా కేంద్రం తరహాలో పనిచేయవలసి ఉంటుంది. దీనికి ఎంపిక విధానం ఏ విధంగా ఉంటుంది అన్నది చూస్తాం. పట్టణాల్లో ఒక్కొక్క ఎస్ఎల్ఎఫ్ పరిధిలో ఇరవై ఐదు స్వయం స్వయం సహాయక సంఘాలు ఉంటాయి. ఈ స్వయం సహాయక సంఘాల పరిధిలో సుమారు రెండు వందల యాభై కుటుంబాలు వాళ్ళు నివసిస్తూ ఉంటారు. ఈ విధంగా ఒక్కో ఎస్ఎస్ఎఫ్ పరిధిలో ఒక్కొక్కరిని ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి అవసరమైతే శిక్షణ కూడా ఇస్తారు. ప్రభుత్వమే అన్నీ సమకూరుస్తుంది. దీంతోపాటు వీళ్ళకి ఏ ఏ సర్వీసులైతే మీ సేవల్లోనూ సిఎస్సి సెంటర్లలోనూ ఇస్తారో ఆ సర్వీసులు అన్నిటిపైన కూడా ఉచితంగా శిక్షణ ఇచ్చి రెండు లక్షల రూపాయల దాకా లోన్ ఇచ్చి వీళ్ళకి స్వయంగా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి ఒక ప్రత్యేకమైన బిజినెస్ ఆపర్చునిటీని అయితే ఈ డిజిటల్ లక్ష్మి ద్వారా అయితే చూపించనున్నది. కాబట్టి ఎవరైతే సహాయక సంఘాల్లో ఉన్నారో వీళ్ళందరూ కూడా చదువుకున్న మహిళలు పద్దెనిమిది నుంచి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నారో వీళ్ళందరూ కూడా ఈ సంఘ ఈ యొక్క డిజిటల్ లక్ష్మి పథకానికైతే మీరు అప్లై చేయవచ్చును. కొన్ని పట్టణాల్లో ఇప్పటికే అయితే మొదలైంది. మీకు ఈ పట్టణాల్లో మహిళలు ఈ డ్వాక్రా సంఘాలకు సంబంధించి ప్రతి మండలంలోనూ కూడా ఒక ఆఫీస్ అనేది ఉంటుంది. ఈ ఆఫీస్లో ఈ ప్రక్రియ మొత్తము కూడా ఆల్రెడీ మొదలైంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వెంటనే మీరు ఇంటి వద్దనే ఉండి సంపాదించుకోవాలనుకుంటూ ఉంటే మీరు ఆ ఆ ఆఫీస్కి వెళ్ళైతే మీరు వెలుగు ఆఫీస్ అని ఉంటుంది. ఆ వెలుగు ఆఫీస్కి అయితే వెళ్ళి మీరు ఈ యొక్క డిజిటల్ లక్ష్మి పథకానికైతే అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఇంకేదన్నా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు నేను మీకు రెస్పాండ్ అవుతాను. మహిళలందరికీ కూడా ఎవరైతే చదువుకొని ఖాళీగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇన్ఫర్మేషన్ని ఖచ్చితంగా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ కాబట్టి ఖచ్చితంగా దీన్ని షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కొత్తగా మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మా నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you very much.